ఏం జరుగుతుంది? ఏం తీస్తారా వీడియోలు?
నేను పదిన్నర పదిన్నరకు స్టా షాప్ క్లోజ్ చేశాను. ఏ పదకొండు పన్నెండున్నరకు పోలీసు వారు సార్ గారు మాకు తెలియపరిచినారు. వచ్చేందుకు అంతా కాలిపోయి ఏం లేకుండా అంత శూన్యం అయిపోయింది. రెండు గాలి మిషన్లు, ఏ ఒక లక్ష రూపాయల సామాన్లు ఉన్నాయి, ఒక పది సైకిళ్ళు కొత్తవి, ఓ ఇరవై ముప్పై సైకిళ్ళు పాతవి అన్నీ కాలిపోయినాయి. ఏం ఏదో ఒక న్యాయం చేస్తారని నేను హ్యాండిక్యాప్ను ఏదైనా న్యాయం చేస్తారని కోరుతున్నాను.
మీరు ఎవరి మీద అనుమానం ఉందా?
అనుమానం అంటే ఎవరి మీద లేదు.
ఎంత నష్టం వచ్చింది మొత్తం?
మొత్తం వచ్చి ఉంటుంది ఒక ఐదు లక్షల దాకా వచ్చి ఉంటుంది. గాలి మిషన్లు, సామాను అంతా కలిపి, మెటీరియల్ అంతా కలిపి ఒక ఐదు లక్షలు వచ్చింది.
ప్రభుత్వం మాకు ఏదో న్యాయం చేయాలని కోరుతున్నాను.
ఎర్రముక్కపల్లె పోయే దారిలో ఇక్కడ సైకిల్ షాప్ ఉన్నది. ఈ సైకిల్ షాపు ఒక ముస్లిం కమ్యూనిటీకి చెందినవాడు. ఈయనకు దాదాపు ఇక్కడ కొద్ది రోజులుగా పని చేసుకుని బతుకు జీవనం సాగిస్తున్నాడు. ఆయనకు ఐదు మంది పిల్లలు ఉన్నారు. హ్యాండిక్యాప్స్డ్. రాత్రి ఏమైందో అన్న అనార్థంగా మంటలు రేగడము, ఇక్కడ ఎవరన్నా ఏమన్నా చేసినారా, ఏదన్నా చెందినారా అనే విషయం అయితే లే తెలియడం లేదు. ఇక్కడ సీసీ మెయిన్ సీసీ కెమెరాలు కూడా లేవు. డిపార్ట్మెంట్ కూడా సరిగా దాన్ని స్పందించడంలా. పోలీసు వారు తక్షణమే దీనిపైన విచారించి కేసు కట్టి ఈ జరిగిన పరిణామానికి ఎవరన్నా అతను ముద్దాయిగా ఉంటే గిన విచారించి అతనికి న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాము. అతను దాదాపు మెటీరియల్ ఇక్కడ సైకిల్ షాపులో కొన్ని సైకిళ్ళు కొత్తవి ఉన్నాయి, గాలి మిషన్లు, మెటీరియల్ దాదాపు ఒక ఐదు లక్షలు పైన నష్టపోయినాడు. కేవలం ఇబ్బందుల్లో ఉన్నాడు ఆయన, బీదవాడు. ఆయనకు తక్షణమే గవర్నమెంట్ సాయం చేయవలసిందిగా కోరుచున్నాను.